ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కిచెన్ సామాగ్రి, అలాగే దీపాలు, రకరకాల బౌల్స్, ప్లేట్స్, 3 స్టెప్స్, అలాగే 5 స్టెప్స్ దియాస్, శంకుచక్ర నామాల దియాస్ కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, చాలా ఐటమ్ అయితే వచ్చిందండి. మనం ఈ ఐటమ్ అంతా కూడా చూసేద్దాం వీడియోలో. అలాగే మాది గుంటూరు అండి, గుంటూరులో సేల్ చేస్తాము. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి గుంటూరులోని Ponnuru road IPD colony 4th line అండి. 4th line. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వస్తే, మీరు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక వచ్చారు అంటే మేము లైవ్ లొకేషన్ షేర్ చేస్తామండి. ఈజీగా అడ్రస్ అనేటువంటిది ఐడెంటిఫై చేయొచ్చండి. Ponnuru road IPD colony 4th line అండి. డైరెక్ట్గా వస్తే బోల్డ్ అంత ఐటమ్ ఉందండి, చక్కగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. ఫస్ట్ మనము బిర్యానీ బౌల్స్ అండి. 3 సైజెస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇవి వంట చేసుకోవచ్చు మనము, అలాగే సర్వింగ్ బౌల్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. హైట్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపాటికి 5.5 ఇంచెస్ అయితే ఉంది. 1 లీటర్ కెపాసిటీ అండి. ఈ బౌల్ వచ్చేపాటికి 1 లీటర్ కెపాసిటీ. ప్రైస్ వచ్చేపాటికి మనకి 1050 రూపీస్, 1050 రూపీస్. ఇలా మనకి మీనాకారి వస్తుందండి, చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంటాయండి. 1050 రూపీస్. లోపల టిన్ కోటింగ్ కూడా ఉంటుంది. 1050 రూపీస్. ఇది స్మాల్ సైజు. నెక్స్ట్ మనకి సెకండ్ సైజ్ అండి. సెకండ్ సైజ్ అనమాట ఇది కూడాను. ఇది వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. 3.9 దాకా ఉంది, 4 లేదు. అలాగే 7 ఇంచెస్ దాకా విడ్త్ అయితే ఉందండి. దీని కెపాసిటీ వచ్చేపాటికి 1.5 లీటర్స్ అండి. 1.5 లీటర్ కెపాసిటీ అనమాట. ఫస్ట్ది 1 litre, second 1.5 litres capacity. Next మనకి థర్డ్ వన్ అండి. థర్డ్ వన్ కూడా మనకి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే ఉంది. విడ్త్ వచ్చేపాటికి 7.5 ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఒక ఇద్దరు మనుషులకి అయితే వంట చేసుకోవచ్చండి. 3 బౌల్స్ కర్రీస్ కానీ రైస్ కానీ చాలా బాగుందనమాట. ఇది వచ్చేపాటికి 2 లీటర్స్ కెపాసిటీ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటాయి, చాలా బాగున్నాయి. టిన్ కోటెడ్ అనమాట. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 1850 అండి. 1850 అనమాట, 1850 రూపాయలు. మనకి 3 సైజెస్ అండి. ఇలా 3 సైజెస్ సెట్ కావాలి అనుకున్న వాళ్ళకి సెట్ తీసుకుంటే ఇంకా మనం చెప్పిన కాస్ట్ కన్నా కూడా మీకు 150 రూపీస్ అయితే తగ్గుతుందండి. 4200కి సెట్ మొత్తం వస్తుంది మీకు. ఈ 3 పీస్ సెట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన దగ్గర మాత్రమే ఇంత రీజనబుల్ ప్రైస్. చాలా బాగున్నాయి సెట్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఫస్ట్ 1 లీటర్ అండి, 1.5 లీటర్స్. థర్డ్ వన్ వచ్చేపటికి 2 లీటర్స్ అనమాట. వెయిట్ ఎక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి. కార్వింగ్ అంతా బాగుంది. లోపల మనకి టిన్ కోటింగ్ వస్తుంది కాబట్టి మనం సర్వింగ్ చేసుకోవచ్చు, అలాగే కిచెన్ పర్పస్ వండుకోవచ్చు అండి. పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ మీద వంట కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది సెట్ అయితే. సెట్ మీద మనకి ప్రైస్ తగ్గుతుందండి 3 పీస్ తీసుకోవాలనుకుంటే. లేదు సపరేట్గా దేనికది తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి, ఒకటైనా ఇస్తాము. నెక్స్ట్ మనకి కంచు పళ్ళెం అండి. కంచాలు మనం భోజనం చేయడానికి అట్లా చాలా బిగ్ సైజ్ అండి ఇదైతేను. మధ్యలో డిజైన్ అది కూడా వచ్చింది, ట్రీ డిజైన్ వచ్చేసి. విడ్త్ వచ్చేపాటికి మనకి 11.5 ఇంచెస్ అండి, 11.5 ఇంచెస్ అయితే ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచ్ అయితే ఉందండి. కంచు పళ్ళాలలో భోజనం చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు కదా. ఈ కంచు ప్లేట్ అండి చాలా వెయిట్, 1 kg above weight అయితే ఉంటుందండి. 2400 రూపీస్ అండి. కాస్ట్ వచ్చేపాటికి 2400 రూపాయలు. నెక్స్ట్ మనకి వాటర్ గ్లాసెస్ అండి. ఇవి వచ్చేపాటికి బిగ్ సైజ్ వచ్చినాయండి, హెవీ బిగ్ సైజ్ అనమాట. మామూలుగా రెగ్యులర్గా వచ్చే గ్లాసెస్ కన్నా బిగ్ సైజు. 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి, 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగున్నాయి, హెవీ వెయిట్ ఉన్నాయండి. గ్లాస్ కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి. మనకి మీనాకారి వర్క్ కూడా వస్తుంది. ఒకసారి చూడండి, మీనాకారి వర్క్ చాలా బాగుంది. ఈ వర్క్ పోవడం అట్లా ఏమీ ఉండదండి. చాలా big size, 450 rupees each one. Next మనకి ఇత్తడి బ్రాస్లోనండి, ఇత్తడిలోనే ప్లేట్స్ అండి. ఇవి మనం పూజలకి వాడుకోవచ్చు, లేదా మనము కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు అండి. టిఫిన్స్కైనా భోజనానికైనా దేనికైనా వాడుకోవచ్చు. చాలా బాగుంది. 11 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి, 11 ఇంచెస్ విడ్త్ ఉంది. అలాగే ఇలా కంచం టైపేనండి ఇది కూడాను, చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి 1.5 ఇంచ్ అనమాట. వెయిట్ కూడా ఉంటుంది. 650 రూపీస్ అండి, 650 రూపాయలు. మనం టిఫిన్ ప్లేట్లుగా కూడా వాడుకోవచ్చు సెట్ తీసుకుంటే. చాలా బాగున్నాయి, 650 రూపాయలు అండి. 11 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది ఇది. నెక్స్ట్ మనకి స్క్వేర్ టైప్ ట్రే అండి, చాలా బాగుంది. విడ్త్ వచ్చేపాటికి 8.5 ఇంచెస్ ఉందండి. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి 12 ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుంది. మనం గ్లాసెస్ కానీ కప్ సెట్స్ కానీ పెట్టుకొని సర్వింగ్ వాడుకోవచ్చు అండి, లేదా పూజ దగ్గరైనా వాడుకోవచ్చు. చాలా బాగుంది. 650 రూపీస్ అండి. దీని కాస్ట్ కూడా మనకి 650 రూపాయలు. నెక్స్ట్ మనకి మీనాకారి ప్లేట్స్ అండి. 9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది ఇది. చాలా బాగుంది. ఇది కూడా మనం కిచెన్ పర్పస్ వాడుకోవచ్చు, పూజలకి వాడుకోవచ్చు, టిఫిన్స్కి అట్లా కూడా యూజ్ అవుతుందండి. 9 ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేపటికి మనకి 400 రూపీస్ అండి, 400 రూపాయలు. డిజైన్ ఉందండి, అంత నీట్గా డిజైన్ కనిపించట్లా లైటింగ్ వల్ల, కానీ మీనాకారి వర్క్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి 400 రూపీస్ అండి, 9 ఇంచెస్ ప్లేటు. నెక్స్ట్ మనకి ప్లేట్స్లోనే మరో మోడల్ అండి. 10.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది ఇది ప్లేట్ అయితే. గుంట అయితే ఏముండదండి, లైట్గా ఉంటుంది. చూడండి, హాఫ్ ఇంచ్ అయితే లోతు ఉంటుంది డెప్త్. చాలా బాగుంది. పూజలకైనా మనం దేనికైనా వాడుకోవచ్చు అండి. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందనమాట. 450 రూపీస్ అండి. 11.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందనమాట.
నెక్స్ట్ మనకి brass లో కాఫీ ఫిల్టర్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి ఈ లిడ్ దాకా చూసుకుంటే 8 ఇంచెస్ దాకా ఉందండి. చాలా బాగుంది. మొత్తం కాఫీ ఫిల్టర్ లోపలంతా కూడా మనకి brass వస్తుందన్నమాట. ఇలా brass వస్తుంది, చాలా బాగుంది. బిగ్ సైజు 900 రూపీస్ అండి. కాఫీ ఫిల్టర్ కాస్ట్ వచ్చేపాటికి 900 రూపీస్. నెక్స్ట్ మనకి ఈ బాదం షేప్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 7.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే లెంత్ వచ్చేపాటికి మనకి 9 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. 9.5 అయితే లెంత్ ఉంది. 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. మధ్యలో డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కాస్ట్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి, 400 రూపాయలు. డిజైనర్గా ఉంది. నెక్స్ట్ మనకి ఈ పూజలకు కానివ్వండి దేనికైనా ప్లేట్స్ చాలా బాగున్నాయి. ఈ ప్లేట్ కూడా మనకు వచ్చేపాటికి 8 ఇంచెస్ అయితే ఉందండి విడ్త్. అలాగే హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచ్ అయితే ఉంది. చాలా బాగుందన్నమాట. వెయిట్ కూడా ఉంది, మధ్యలో డిజైన్ కూడా ఉంది చూడండి. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 300 రూపీస్ అండి, 300 రూపాయలు. నెక్స్ట్ మనకి మీనాకారి ప్లేట్ అండి. మీనాకారి ఎనామిల్ ప్లేటు చాలా బాగుంది. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుందన్నమాట. వెయిట్ ఎక్కువ ఉంటుంది. 320 రూపీస్ అండి. ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి 320 రూపీస్. నెక్స్ట్ మనకి ఉర్లీస్ అండి. డిజైనర్ ఉర్లీ చాలా బాగుంది. డిజైనర్ ఉర్లీ కూడా చూడండి, ఇటువైపు కూడా మనకి చాలా నీట్ కార్వింగ్ అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట. ఈ ఉర్లీ వచ్చేపటికి మనకి హైట్ వచ్చేపాటికి 2.7 అయితే ఉందండి. విడ్త్ వచ్చేపాటికి 6.5, దగ్గర దగ్గర 7 ఇంచెస్ అయితే ఉంది. ఈ ఉర్లీ కాస్ట్ వచ్చేపాటికి మనకి 650 రూపీస్, 650 రూపాయలు. నెక్స్ట్ మరో మోడల్ అండి, ప్లెయిన్ ఉర్లీ అనమాట. చాలా బాగుంది ఇది కూడాను. మనం దేనికైనా వాడుకోవచ్చు అండి. కిచెన్ పర్పస్ వాడుకోవచ్చు, దేవుడి దగ్గర వాడుకోవచ్చు. 7 ఇంచెస్ అయితే హ్యాండిల్స్ కాకుండా 7 ఇంచెస్ విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే ఉంది. 650 రూపీస్ అండి. ఉర్లీ ప్రైస్ వచ్చేపాటికి 650 రూపీస్, 650 రూపాయలు. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ ఉర్లీ అండి. చాలా ముద్దుగా ఉంది ఇది కూడా. ఎంత బాగుందో అసలు. దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టుకోవడానికైనా మామూలుగా వాటర్ పోస్తే ఫ్లవర్స్ అది వేసుకున్నా బాగుంది. 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేపటికి 370 రూపీస్ అండి. మూడు మరో బౌల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపటికి 5 ఇంచెస్ ఉంది. ఇది లాస్ట్ టైం మన దగ్గర బిగ్ సైజ్ వచ్చినాయండి. ఇలా హేమేడ్ వస్తుంది. చాలా బాగున్నాయి బౌల్స్ అయితే. లోతు కూడా చాలా ఉంటుంది. కాస్ట్ వచ్చేపటికి మనకి 400 రూపీస్ అండి, 400 రూపాయలు. చాలా బాగుందన్నమాట ఇది. నెక్స్ట్ మనకి ఫ్లవర్ బౌల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. విడ్త్ వచ్చేపటికి 7 ఇంచెస్ ఉంది. హైట్ వచ్చేపటికి 2 ఇంచెస్, 2.5 అండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 320 రూపీస్, 320 రూపాయలు. అలాగే మనకి ఫ్రూట్ బౌల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. టీపాయ్ మీద అలా పెట్టుకోవచ్చు అండి. డెకరేషన్గా కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేపటికి విడ్త్ మనకి 6 ఇంచెస్ అయితే ఉందండి.
అలాగే హైట్ వచ్చేపాటికి 2.2.5 అయితే 2.5 అబోవ్ ఉంది. చాలా బాగుంది. 450 రూపీస్ అండి. చాలా బాగుందన్నమాట. ఇది కూడా వెయిట్ వస్తుంది. 450 రూపీస్ ఈ బౌల్ కాస్ట్. నెక్స్ట్ మనకి 3 స్టెప్ దియాస్ అండి. చాలామంది అడుగున్నారు. ఇవి హిమాలయన్ బ్రాండ్ వచ్చినాయి. 6 ఇంచెస్ అయితే లెంత్ అండి. 6 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ దియాస్ కూడా. వెటికయ్యి కూడా వస్తాయండి. ఇవి డిటాచబుల్ అనమాట. ఓపెన్ చేసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. నెక్స్ట్ మనకి 5 స్టెప్ దియాస్ అండి. 10 ఇంచెస్ విడ్త్, 10 ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. 5 దీపాలు వస్తాయి 5 స్టెప్స్కి. మనం ఓపెన్ చేసుకోవచ్చు, బిగించుకోవచ్చు అండి. స్క్రూ సిస్టమ్ అంతాను చాలా బాగుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 1850 అండి, 1850 రూపాయలు పెయిర్ కాస్ట్. నెక్స్ట్ మనకి వైద్యనారాయణ స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. చేతిలో అమృత భాండంతో ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు లేదా ఎవరికైనా డాక్టర్లు గిఫ్ట్లుగా ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందండి. వైద్యనారాయణ స్వామి ఐడల్ ఇస్తారు. 7.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామి. వెయిట్ కూడా ఎక్కువే ఉన్నారండి, హెవీ వెయిట్ అనమాట. 2200 రూపాయలు స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 2200 రూపాయలు. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.